Welcome to N ninety five news channel. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కొంతమంది వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి ఇక్కడ ఆ, కూర్చొని ఆ, ఆ, నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు ఎందుకు ఇక్కడికి రావడం రావడం జరిగింది, వారు వాళ్ళకి అసలు వాళ్ళ సమస్య ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పమ్మా, ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది, మీ సమస్య ఏంటి?
మాది గోడుమరక గ్రామం సార్. మేము తిరుమలగిరి మండలం వస్తుంది మాది. మేము ముప్పై సంవత్సరాల నుంచి కాస్తు కబ్జాలో ఉంటున్నాము. ఓవరాల్ గా మా నాన్నగారి పేరు దేవనబోయిన కోటయ్య. ఈయనకి ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఈయనకి వాళ్ళ అన్నదమ్ములకి ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితమే బాగా పంపిణీలుగా, అంటే వి- మాకు ఇప్పుడు వచ్చిన, నేను ఇప్పుడు మాట్లాడే భూమి గురించి, అది మాకు బాగా పంపిణీగా వచ్చింది. అది ముప్పై సంవత్సరాల క్రితమే ఎవరిది వారు పంచుకొని బాగా పంపిణీలు అయిపోయినాయి. మా బాబాయ్ మా పెదనాన్న వాళ్ళ వాళ్ళ పొలాలు అమ్మేసుకొని హాలియా వెళ్ళిపోయారు. మా నాన్నగారు ఒక్కరే వ్యవసాయం చేసే ఆయన. ఆ వ్యవసాయం చేసే ఆయనకి ఇది పట్టా చేయించుకోవడం తెలియలేదు. అందరూ ఒకటే క్వశ్చన్, పట్టా ఎందుకు చేయించుకోలేదు? ఆయనకి తెలియదండి. పట్టా నా పొలమే కదా, ఎక్కడికి పోతుంది అనే ధీమాతో ఆయన ఉన్నారు. పట్టా చేయించుకోలేదు. అది త్రి- అది అసైన్ ల్యాండ్ కూడా, దానికి అప్పుడు పట్టాలు రాలేదు. ఇప్పుడు పట్టాలు వస్త ఇప్పుడు పట్టాలు చేస్తున్నారు. మేము సమ ఆ, అంతకు ముందు ప్రభుత్వంలో సమగ్ర సర్వే అనేది వచ్చింది. అందులో మేము పెట్టుకున్నాం. ఎట్లానే పెట్టుకుంటే మాది నాలుగు ఎకరాలకి సిసిఎల్ఏ దాకా అప్రూవల్ పోయింది. అది ధరణి ధరణి పోర్టల్లో పెట్టుకున్నాం. సిసిఎల్ఏ నుండి రెండు ఎకరాల ఆ, రె- నాలుగు ఎకరాల రెండు గుంటలు అని వచ్చిందంట. రెండు ఎకరాలు మీది ఎక్స్ట్రా ఉంది అని మమ్మల్ని రెండు గుంటలు ఎక్స్ట్రా ఉందని రివర్ట్ బ్యాక్ కొట్టారు. వెళ్ళి మేము ఇదే ఆ రివర్ట్ బ్యాక్ మాది రెండు గుంటలు ఎక్స్ట్రా ఉందండి, తీసేయండి, మాది ఇట్లా వచ్చింది అంటే ఇక్కడున్న వాళ్ళు నే ఆర్డీఓ శ్రీనివాస్ గారు ఆయన దగ్గరికి మేము వెళ్తే, అమ్మ పైలట్ ప్రాజెక్ట్ వచ్చింది, ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్ట్ లో మీది మొత్తం సర్వే చేస్తారు, ఇది ఒకటే కాదు అన్ని అన్ని సర్వే చేస్తారు కాబట్టి నీ భూమి కూడా సర్వే అవుతది, నీది కూడా అసైన్ ల్యాండే కాబట్టి నీది కూడా సర్వే అవుతది అని చెప్పారు. అలా సర్వే చేసి అసైన్ ల్యాండ్ కి నా- నాది మూడు గుంటల ముప్పై మూడు ఎకరాల ముప్పై గుంటలు వచ్చింది సార్. ఆ మూడు ఎకరాల ముప్పై గుంటలకి పంచనామా చేశారు, ఎస్డి రికార్డ్ ఎక్కిచ్చారు. వాళ్ళే మమ్మల్ని డేటా కరెక్షన్ లో పెట్టుకోమని చెప్పారు. అప్లికేషన్ పెట్టి మిస్సింగ్ ఖాతా పెట్టుకోమన్నారు. మేము మిస్సింగ్ ఖాతా పెట్టుకున్నాక ఇప్పుడు కొత్తగా అనిల్ ఎంఆర్ఓ మా మిస్సింగ్ ఖాతాని డిలీట్ కొట్టాడు, క్యాన్సిల్ కొట్టాడు. అసలు ఎందుకు క్యాన్సిల్ కొట్టారంటే దానికి సమాధానం ఇవ్వట్లా. ఇప్పుడు ఆ, శివాజ్ జమీందార్ అనే దాంట్లోకి మా బాబాయ్ పెళ్ళామైనటువంటి పద్మావతి గారిని ఆమెని తీసుకొచ్చి ఆమెకు రెండు ఎకరాల పది గుంటలంట, మాకేమో రెండు ఎకరాలని ఆన్లైన్ చూపిస్తున్నాడు. నిన్న పోయాం మేము ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎలా చేశారు, మీరు ఈ రకంగా ఎట్లా పెట్టారు, అసలు పొలమే లేదు ఆవిడికి, పొలం లేని ఆమెను తీసుకొచ్చి రెండు ఎకరాల పది గుంటలు అది నా సబ్ నా సబ్ డివిజన్ లో పెట్టాడు. నా సర్వే నెంబర్లో ఎందుకు పెట్టారు సార్, మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా, ఆవిడకి పొలం ఉందంటే నువ్వు ఇవ్వాలనుకుంటే ఎక్కడైనా ఇవ్వు, మా పొలంలో ఎట్టిచ్చావు, ఇది మా పొలం కదా, మాది పైలట్ ప్రాజెక్ట్ లో ఒకటి మూడు ముప్పై గుంటలు వచ్చినప్పుడు నువ్వు రెండు ఎకరాలు ఎట్ట పెట్టావు, మాది మాది ఇది కదా అని మాట్లాడితే ఆయన నువ్వు నేను ఇంతే పెడతా, నా ఇష్టం, నువ్వు ఎక్కడ ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, నీ దిక్కున్న చోట చెప్పుకోపో, నీకెవరు చేస్తారో చూద్దాం అన్నట్టుగా ఆయన సవాల్ ఇస్తున్నాడు. నేను ఇంతే ఉంటాను, మీరు ఎక్కడైనా చెప్పుకోండి, మీది ఇంతే అంటున్నాడు.
ఆ, కలెక్టర్ గారిని కలిసారా దీని గురించి?
ఇంతకు ముందే కలిసాం సార్, కలెక్టర్ మేడాన్ని చాలా సార్లు కలిసాం. మాది ఇట్లా అనిల్ సార్ అప్రూవల్ చేయట్లేదని దీని గురించి మేము రెండు మూడు సార్లు మేడం ని కలిసాము. మేడం జేసీ సార్ తో మాట్లాడమంటే జేసీ సార్ ఏమో అమిత్ సార్ దగ్గరికి పంపిస్తున్నారు, అమిత్ సార్ ఏమో ఎంఆర్ఓ ఏ చెప్తే అదే నిజం అంట అమిత్ సార్ కి.
ఆ భూమికి సంబంధించిన ఏమైనా పత్రాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి సార్, పంచన మావే ఉన్నాయి సార్, పంచనామా ఉంది, ఎస్డి రికార్డు ఉంది మా దగ్గర.
అసలు ఏమన్నా మీవే అని చెప్పి
ప్రజెంట్ ముప్పై సంవత్సరాల నుంచి కాస్తులో ఇప్పుడు కూడా పంట వేసింది మేమే సార్, పత్తి పంట వేసి ఉన్నాం. ఇదే విషయం గురించి ఇప్పటి నుంచి మేము బీసీ కమిషన్ కి పోయినాం. ఎన్ని తిరిగి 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 ఆరు సంవత్సరాల నుంచి మా ఆస్తులు ఆడుతున్నాయి తప్ప మా ఆర్తనాదాలు ఒక్కరికి కూడా వినిపించట్లేదు సార్. ఎంతమందికి అని చెప్పుకుంటాం మేము.
కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు మీరు కలిసినప్పుడు మీకు సమాధానం?
కలెక్టర్ గారు ఏం చెప్తారు, పక్క ఆర్డీఓకి రాస్తున్నారు.
ఆర్డీఓకి రాస్తున్నారు.
ఆర్డీఓ సార్ ఏం చెప్తున్నారు, ఆర్డీఓ సారు ఎంఆర్ఓ. అసలు మేము ఒక ప్రజావాణి ఇస్తే మాకు మాకు సమాధానం కూడా ఉండదు. సమాధానం లేకపోయినా వాళ్ళకు వాళ్ళే ఏం పెట్టుకుంటారో ఏం ఇస్తారో అది క్లోజ్, ఆ ప్రజావాణి క్లోజ్. ఎన్ని ప్రజావాణిలకు వచ్చాము, ఎన్ని చేస్తున్నాము, మాకెందుకు లేదు. అసలు పొలం లేని ఆమెకి ఎట్ట పొలం ఇచ్చాడు? పైలట్ ప్రాజెక్ట్ లో పొలమే లేదు ఆవిడికి. పైలట్ ప్రాజెక్ట్ ప్రకారం ఏ రకంగా ఆయన ఆమెకు లిస్ట్ వచ్చింది? ఆ లిస్ట్ లో లేదు, మాది లిస్ట్ లో ఉంది, మాది పంచనామా ఉంది. ఇన్ని జరిగినా మాది ఆయనకి ఎక్కించడానికి ఎక్కించడంట.
ప్రస్తుతానికి ఆ భూమిలో కబ్జాలు ఎవరున్నారు?
మేమే
మీరున్నారు.
ప్రస్తుతానికి మేమే ఉన్నాం సార్, పత్తి పంట వేసున్నాము, పత్తి పంట వేసాం సార్.
లాస్ట్ మీ మీ డిమాండ్ ఏంది? మీరు ఏం కోరుకుంటారు?
మా డిమాండ్ ఏం లేదు సార్. ఆమెది మా మా సబ్ డివిజన్ లో ఆమెది ఎలా పెట్టారు, ఆమెకి ఏదన్నా ఉంటే ఆమెకు అసలు పొలం లేదు. మా చుట్టుపక్కల వాళ్ళకి మా వాళ్ళు వేరున్నారు, ఆ దరిదాపులో వేరే వాళ్ళు ఉన్నారు. మరి ఆమె దట్ట పెట్టాడు, మాకు ఆమె ఎట్లయినా పెట్టుకో, నా సర్వే నెంబర్లో అయితే పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే నాకు ఆమెకే కదా గొడవలు అవుతుంది. నువ్వు ఎట్లా పెడతావు తీసుకొచ్చి నా సబ్ డివిజన్ లో ఎట్లా పెడతావు నువ్వు? నీకు ఆమె ఏదైనా ఉంటే చూపించు పొలం.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకమ్మా పట్టా చేసుకోలేదు మీరు?
ఇదే గోల.
మాకు మా నాన్నకి అదే సార్ ఈ క్వశ్చన్ కే మేము చెప్తున్నాం.
ఈ ఆరు సంవత్సరాలు
మా నాన్నకే అది తెలిస్తే మేము ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఆడపిల్లలు రోడ్డెక్కి కూర్చునే పదే పొజిషనే మాకు ఉండకపోదును, మా పని మేము చేసుకొని పోయేవాళ్ళం.
మేము ఆరు
ఈ రోజు మా నాన్నకి ఏం తెలియక ఆయనకి మధ్యలో కాలు ఇరిగింది.
మేము పట్టుకోలేదు.
మేము అటు సైడ్ వెళ్ళాం సార్, ఆంధ్ర సైడ్ వెళ్ళాం మధ్యలో మా చదువుల కోసం అని. మా నాన్న కూలీలు మా కూలీ పని చేసుకోవడానికి ఆంధ్ర సైడ్ వెళ్ళాం. ఇక్కడికి వచ్చి పొలం వేసుకుంటూ వెళ్తాం, అక్కడ ఉంటాం సార్. ఈ ఇది ఒక్క రీజన్ పట్టుకొని అంతెందుకు మేము మొన్న మాకు ఓటు కూడా వేసాం సార్ ఇక్కడ. మేము తీసుకెళ్ళి ఆంధ్ర ఆంధ్ర అంటారు, పుట్టిందా నేను ఇక్కడ, నువ్వు ఆంధ్రాని ఎట్లా అంటావు అంటే బతకడానికి పోతే కాదు నా ఊరైందా?
అంటే వాళ్ళంటారు రామా.
ఆ వాళ్ళు అంటున్నారు ఈయన పుట్టిందే ఇక్కడ, పెరిగిందే ఇక్కడ, ఈయన పట్టుకొని నువ్వు ఆంధ్ర అంటే ఏ రకంగా కుదిరిద్ది సార్? ఇదేనా అంటే బతకడానికి ఏ ఊరు పోకూడదా? బతకడానికి బతుకు తెరువు కోసం వంద ఊర్లు తిరిగి వస్తాం. ఉన్న ఆస్తిని అమ్ముకొని పొమ్మంటారా? వాళ్ళు పోయారు, హాలియా అమ్ముకొని పోయారు, మేము కూడా అదే చేయాలా? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాం మేము, మా పరిస్థితి ఏంది అమ్ముకొని పోతే?
ఆయన ఏం చేస్తాడు?
ఏం సార్ మమ్మల్ని ఈ రకంగా చేయాలి సార్?
భూమిని నమ్ముకునే ఆయన భూమే పట్టుకుంటాడు కానీ పక్కన పోయి ప- బతకలేడు కదా సార్.
ఆ.
ఏం చేసి బతుకుతాడు?
పొలం చేసే వాళ్ళని పొలం చేసి చేస్తారు.
పొలం చేసేవాడు పొలమే చేయగలుగుతాడు, ఇంకేం చేయలేడు.
మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మంచి
వాడికి తెలిసిందే భూమి చేయడం.
ఫైనల్ గా మీ భూమి మీకు పట్టా చేయాలి మీరు.
పెంచే బతుకు ఆ చేయాలి.
అంతే సార్, ఫైనల్ గా మా భూమి మాకు పట్టా చేయాలి.
ఆ
అసలు పొలం లేని వాళ్ళకి ఏ రకంగా పొలం ఎక్కించాడో అనిల్ సారు చెప్పాలి సార్. ఇది అంతే సార్, ఇదే సార్ మాకు అది డిలీట్ చేయాలి.
అది డిలే చేయాలి సార్.
పొలం లేని వాళ్ళకి ఏ రకంగా పెట్టాడు?
ఆ మా చేలో ఏ రకంగా పెట్టిండు?
ఆమెకి ఎక్కడైనా పెట్టుకోమనండి, మాకు కాదు, మా పొలంలో కాదు ఆయన పెట్టాల్సింది.
ఆ ఎక్కడన్నా పెట్టుకోమను, మా చేలో మాత్రం పెట్టొద్దు.
నువ్వు ఎక్కడైనా పెట్టుకోమను. వాళ్ళకి ఇచ్చిన భాగాలు అమ్మేసుకున్నారు, వాళ్ళకి ఇచ్చిన భాగాలు అమ్మేసుకున్నారు.
ఆ
అమ్ముకున్న దాకా అదే మేము అడుగుతున్నాం సార్. ఓకే, ఇప్పుడు ఉన్న దాంట్లో నేను పార్టీషన్ చేస్తా అంటున్నాడు. పద్నాలుగు ఎన- పద్నాలుగు ఎకరాలు అమ్ముకున్నాడు.
వాళ్ళు వాళ్ళు అమ్ముకున్నారు.
ఆ పద్నాలుగు ఎకరాల్లో కూడా మరి మాకు కూడా రావాలిగా. ఇప్పుడు దీంట్లో పార్టీషన్ వచ్చిందంటే అమ్ముకున్న దాంట్లో కూడా పార్టీషన్ రావాలి కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు? మేము అడుగుతున్నాం అదే. నువ్వు తీసుకురా, అమ్ముకున్న పొలాలని తీసుకురా. నా ఉన్న పొలాలు నే- నేను ఏది అమ్ముకోలేదు, నేను అన్ని ఉన్నాయి, మొత్తం కలిపి పంచు. నువ్వు ఎంఆర్ఓ కదా, నీకు నీకు నా తీసే ధైర్యం ఉంది, మరి అమ్ముకున్న వాళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టించు. నువ్వు అట్లా లేకుండా నీది ఉంది కాబట్టి నేను పెడతా అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటున్నాడు సార్. మాకు ఒకటే కావాలి, మా పొలం మాకు పట్టా ఎక్కాల్సిందే. ఈవిడ ఎలా పెట్టాడో మాకు చెప్పాలి. ఆ, చెప్పడం కూడా కాదు, డిలీట్ చేయాలి, మా ఖాతాలోంచి డిలీట్ చేయాలి. నువ్వు ఎక్కడైనా పెట్టుకో, నువ్వు మా సర్వేలో అయితే పెట్టొద్దు, మా సబ్ డివిజన్ పెట్టుకోవద్దు. నువ్వు ఆమెకు అసలు పొలమే లేదు, నువ్వు ఒక్క రోజు కూడా పొలం లేనా పొలమైనావా, నీకు ఎట్లా పెట్టినావు?
పొలం లేదు, ఒక్క రోజు కూడా పొలం వేసినాము కాదు.
నేను ముప్పై సంవత్సరాల నుంచి పొలం వేస్తున్నా అని చెప్తున్నా, వంద సార్లు నీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, నాకు వంద ఎంక్వైరీలు చేస్తున్నావు. నాకు పట్టా చేయమంటేనేమో నీకు వంద ఎంక్వైరీలకు వచ్చినాక నాకు పట్టా చేయడంట ఆయన.
అసలు ఎంక్వైరీ లేకుండా ఆమె పట్ట చేయలేదు, మళ్ళీ ఎట్లా చేసారు?
ఆమెకి ఏ ఎంక్వైరీ చేసి నువ్వు పట్టా చేసినావు అని అడుగుతుంటే నా ఇష్టం అంటున్నాడు.
ఆ.
చేది.